ఏమండి, మనం జాగ్రత్తగా గమనించినట్లయితే చాలామంది తప్పుడు బోధలు చేస్తూ ఉంటారు, దేవునికి వ్యతిరేకమైన పనులు చేస్తూ ఉంటారు. దేవుడు ఆయన అధికారికంగా చెప్పనటువంటి దాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకుని సంఘంలో రకరకాల పనులు చేస్తూ ఉంటారు, బయట కూడా రకరకాల పనులు చేస్తూ ఉంటారు. కానీ మనం ఏం పని చేసినా దేవుడు ఇలా చెప్పారా లేదా అని ఆలోచించుకోవాలి. పాత నిబంధనలో ఒక జరిగిన సంఘటనలో ఉజ్జియా ఏం చేస్తాడంటే, రెండవ దినవృత్తాంతం గ్రంథం ఇరవై ఆరో అధ్యాయం పదహారో వచనం చూస్తే, అయితే అతడు స్థిరపడిన తరువాత అతడు మనస్సును గర్వించి చెడిపోయాను. చూడండి, మనిషి యొక్క ప్రతి మనిషి యొక్క దుర్మార్గపు బుద్ధి ఏంటంటే, ఒకసారి స్థిరపడిన తర్వాత వాడు ఏం చేస్తాడంటే మనస్సును గర్విస్తాడు. గర్వించడమే కాదు, ఏమైపోయాడట, చెడిపోయాను. అక్కడ ధూపం వేయాలి, దేవుని మందిరంలో దీపం, అతడు ధూపం ధూపపీఠం మీద ధూపం వేయుటకి యెహోవా మందిరంలో ప్రవేశించి తన దేవుడైన యెహోవా మీద ద్రోహము చేయగా. అంటే మొదట ఎక్కడ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే, స్థిరపడిన తర్వాత గర్వించాడు, చెడిపోయాడు, యెహోవాకి ద్రోహం చేశాడు, ఆజ్ఞకి వ్యతిరేకంగా నిలబడ్డాడు. ఆజ్ఞ ఆజ్ఞకి ఈరోజు కూడా నువ్వు వ్యతిరేకంగా నిలబడితే, వాక్యానికి వ్యతిరేకంగా నిలబడితే నువ్వు కూడా దేవునికి ద్రోహం చేసినట్లే. అక్కడ ఏం జరిగిందో చూద్దాం. యాజకుడైన అజర్యా అతను కూడా ధైర్యవంతులైన యెహోవా యాజకులు ఎనభై మంది అతని వెంటబడి లోపలికి పోయిరి. యాజకులు ఎలా ఉన్నారట? ధైర్యవంతులైన యాజకులు, ధైర్యవంతులైన యాజకులు అని అంటే రాజుకి భయపడలేదు, ఆడేదో చంపేస్తాడో ఏం చేస్తాడని ఎవడు భయపడలేదు. యాజకుడికి కానీ, ప్రవక్తకు కానీ, దేవుని సేవకుడికి కానీ, దేవుని పిల్లలకు కానీ, దేవుని వ్యతిరేకంగా నడుచుకున్న వారి ముందు మాట్లాడడానికి భయం ఉండకూడదు. నాతాను వెళ్ళాడు దావీదు దగ్గరికి, ఆ మనుషుడు నువ్వే, ఆ తప్పు చేసే నువ్వే అని అన్నాడు. భయపడ్డా మహారాజు దావీదుకి? భయపడలేదు. ఇక్కడ ధైర్యవంతులైన యాజకులు ఎంతమంది? ఎనభై మంది అతన్ని వెంబడించి లోపలికి పోయారు. వారు రాజుని ఉజ్జియాని ఎదిరించి ఎదిరించారట. ఎవరిని? మహారాజుని ఎదిరించారు. ఎందుకు? దేనికోసం? దేవుని వాక్యం కోసం. ఈరోజు వాక్యం తప్పు చెప్తే నువ్వు ఎదిరిస్తున్నావా? అబద్ధ బోధకుడు ఎవడైనా సరే ఎదిరిస్తున్నావా? నాకెందుకు వచ్చిందిలే అని అనుకుంటున్నావా? అని అంటే దేవుని వ్యతిరేకంగా నడుస్తున్నావు. అబద్ధ బోధ ఎవరు చెప్పినా ఎదిరించు, ఖండించు, బుద్ధి చెప్పుము, గద్దించు, సంపూర్ణ దీర్ఘశాంతంతో గద్ది గద్దించు. ఇక్కడ కింద వచ్చిన వాళ్ళు చూస్తే, యెహోవాకు ధూపం వేయుటకు ధూపం వేయుట ధూపం వేయుటకై ప్రతిష్ఠింపబడిన అహరోను సంతతి వారిని యాజకుల పనియే కానీ నీ పని కాదని వాళ్ళందరూ అన్నప్పుడు, అయినా సరే అతడు ఏం చేసుకుని వెళ్ళిపోయాడంటే, రౌద్రుడై ఉజ్జియా ధూపం వేయుటకు ధూపార్తిని చేత పట్టుకుని రౌద్రుడై యాజకుల మీద కోపం చూపెను. అయ్యా సహోదరుడా, బ్రదర్, మీరు పలానా వాక్యం తప్పు చెప్తున్నారు అని అంటే అవతలడు ఏం చేస్తున్నాడు? రౌద్రుడైపోతున్నాడు, కోపడిపోతున్నాడు, మన మీద ఏం చూపిస్తున్నాడు? పగ చూపిస్తున్నాడు. ఇక్కడ కూడా ఉజ్జియా ఏం చేశాడంటే యాజకుల మీద సత్యం కోసం నిలబడుతున్నట్టు దేవుని పిల్లల మీద ఏం చేశాడు అని అంటే రౌద్రుడైపోయాడు. రౌద్రుడైతే ఏంటి, కోప్పడితే ఏంటి, ఏమవుతుంది, ఎవరికి నష్టం అని అంటే కింద చూస్తే అతని నొసట కుష్ఠరోగము పుట్టెను.
ఏంటి మేమేమో అయ్యా బ్రదర్ మీరు తప్పు చెప్పారండి సరి చేసుకోండి అని ప్రేమపూర్వకంగా పర్సనల్గా చెప్తుంటే వాళ్ళు రౌద్రులైపోయి ఏం చేస్తారు, మా మీద పగబడుతున్నారు, ద్వేషం పెంచుకుంటున్నారు, కొట్టడానికి వస్తున్నారు, తిట్టడానికి వస్తున్నారు, అవమానించడానికి వస్తున్నారు. అలా వస్తే ఎవరికి నష్టం? రాజైన ఉజ్జియాకే నష్టం జరిగింది. సహోదరి సహోదరు, దేవునికి వ్యతిరేకంగా నడిస్తే నీకే నష్టం. దేవుని వాక్యాన్ని ఒక్క పొల్లు కూడా పోకుండా దేవుడు చెప్పింది చెప్పినట్లు మాత్రమే చేద్దాం. అలా చెప్పింది ఎక్కడ ఉందంటే నిజమైన క్రీస్తు సంఘాల్లో మాత్రమే ఉంది. దాన్ని వెంబడించుదాం, వాక్య ప్రకారం నడుచుకుందాం, వాక్యాన్ని చదువుదాం, దాన్ని ధ్యానిద్దాం, దాని ప్రకారం జీవిద్దాం. అందరికీ వందనాలండి. ప్రేమతో మరి మీ సహోదరుడు Madhu, team C O C H Y D, మరి స్థానిక క్రీస్తు సంఘాల నుంచి, హైదరాబాద్ క్రీస్తు సంఘాల నుంచి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. God bless you.